హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే టైం 11:30 అట్లయితే అవుతా ఉందండి. నేను చేను దగ్గరికి అయితే బయలుదేరేసాను. టమోటాలు అయితే పెరుకుతా ఉన్నారండి. పొద్దుటి నుంచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని, ఒక ఆవుకైతే హెల్త్ బాగాలేదు. ఆవుకు డాక్టర్ వస్తే డాక్టర్ దగ్గర చూపించేసి ఇంట్లో పనులన్నీ శుభ్రంగా చక్కబెట్టేసి అయితే బయలుదేరుతాను ఎప్పుడు చేను దగ్గరికి బయలుదేరినా. ఎందుకంటే మేము మళ్ళీ తిరిగి రావడానికి 6 గంటలకు పైన అయితే అవుతుందండి. అప్పుడు అదరా బదరాగా అన్నీ చేసుకోవాలంటే కుదరదు, పొద్దుపోయి ఉంటుంది కాబట్టి. మా పల్లెటూరులో అందరూ ఇలాగే ఉంటారండి. అందరూ ఇలా అని కాదు, కొంతమంది ఇళ్లల్లో ఉన్నవాళ్ళు ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది చేనుల కాడపోయి పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి అలా ఉంటారన్నమాట. మేమైతే ఇంట్లో ఏముండము, బయలుదేరేస్తామన్నమాట చేను దగ్గరికి. ఇంకా దారిన కనిపించే వాళ్ళందరినీ పలకరించుకుంటా హ్యాపీగా అయితే జర్నీ సాగుతుంది. మా మామ, హాయ్ చెప్పు మామ. హాయ్ అను.
హాయ్, హాయ్.
నీ పేరేం మామ?
నా పేరు ఎస్ వెంకటేష్.
మంచి కళాకారుడు. గొప్ప, మంచి కాదు, గొప్ప కళాకారుడు. ఎన్ని నాటకాలు ఆడింటావు మామ?
కనీసం ఆడింటాగా ఒక 200 నాటకాలు.
200 నాటకాలకు పైగా ఆడిండాడు. ఏమేం నాటకాలు ఆడిండావు మామ?
మహాభారతము, కాళహస్తి, తిరుపతి, ఎడమరపల్లి, చిన్నగట్టుకల్లు, మొగిలి, యామనూరు, ఎండుగొంపల్లి, ఇన్ని ఇన్ని భారతాలు ఆడుకొచ్చింది.
మంచి కళాకారుడు మా మామ. పేరు చిన్న వెంకటేశులు. ఎప్పుడు నేను వచ్చి ఇన్ని సంవత్సరాలైంది, ఏమ్మా కోడలా అని ఎంత ఆప్యాయంగా పిలిచే మామ. ఇంకేం మామ, గుర్తుండిపోవాలి మామ వీడియోలో నువ్వు అట్లే.
సరే, సరే.
ఎప్పుడన్నా పద్యం పాడతావా? నాటకం పద్యమా?
వస్తా ఆడికి.
ఇంకెప్పుడన్నా ఫ్రీగా. ఏం పాడతాడు తెలుసా అండి? అట్లా పాడతాడు. పల్లెటూరులో ఇట్లే ఉంటాయి. అంటే సేమ్ క్యాస్ట్ అయితేనే మామ అనుకోవాలా, అట్లనే ఉండవు. వేరే ఆ క్యాస్ట్తో సంబంధం ఉండదు. వరుసలు పెట్టి చెల్లి, బావ, మరదలు, మామ, అన్నయ్య అట్లయితే పిలుచుకుంటాం మా సైడు. మా మామ అయితే ఇప్పుడు వాళ్ళ బావి దగ్గరికి పోతున్నాడు, నేను మా బావి దగ్గరికి పోతున్నాను. ఓకే మామ, బాయ్. చూడండి, ఇట్లా దారిలో వస్తాం కదా, అందరినీ పలకరించుకొని అయితే వెళ్తాము. మా అమ్మ, అమ్మ అని అయితే పిలుస్తాను నేను. శశన్న ఉండాడు కదా, వాళ్ళ అమ్మ అన్నమాట. పేరు పార్వతమ్మ. ఏదో మా హాయ్ చెప్పు.
హాయ్.
నీ పేరేమి?
పార్వతమ్మ.
నేను నీకేమైతా?
కూతురు.
<laughs> అట్లా కూతురు వరుస పిలుచుకుంటాం. క్యాస్ట్లో ఇంకొకరు ఇంకొకరు దగ్గర రిలేషన్, అమ్మ అయితే అమ్మ అట్లుండదు. ఇవంతా ఎందుకు చూపిస్తున్నానంటే నేను పల్లెటూరులో ఇట్లుంటారు హ్యాపీగా అని.
అది
ఇంకేమ్మా, తింటివా?
తింటమ్మా.
ఏం పని?
ఏమిలే, బట్టలు ఉతుకుతా ఉన్నా.
సరే, పోతున్నా కీలేరుకే. బాయ్.
అప్పుడే నే పాయ.
పో.
ఆడే చేస్తాను అట్లా అనేసి.
కూలోళ్ళు వచ్చిండరా?
వచ్చి టమోటాలు పెరుకుతా ఉండారు. ఆడే సంగటి చేస్తాను. చారు చేసుకో.
చేసుకొని ఎత్తుకోపో.
చింతనీళ్ళు, ఉలువలు చింతనీళ్ళు చేయండి. సరే, బాయ్.
బాయ్. బాయ్ పోమ్మా.
<laughs> అదన్నమాట విషయము. దారిలో ఇలా కనిపించిన వాళ్ళనంతా పలకరించుకుంటూ, ఏమ్మా ఏం చేస్తాండావు, తింటివా, ఏమ్మా ఇంత పొద్దుకు పోతాండావు, ఏం చారు చేసావు, ఏం సంగటి అన్నమా అడుక్కుంటా, అంటే పలకరించుకుంటా, ఇట్లుంటుందన్నమాట. దీన్ని కూడా మీకు నచ్చుతుందనేసి అయితే <laughs> వీడియో తీశాను. వీడియో తీయకపోయినా ఇట్లే ఉంటుంది. దారిలో చిన్న వెంకటేష్ మామ కనిపించాడా, ఇక్కడ అమ్మ కనిపించిందా, ఇట్లా సాగిపోతుందన్నమాట కీలేరు వరకు. ఇది మా ఊరు చెరువు అన్నమాట. మొన్న లైవ్లో చాలామంది అడిగారు, అంటే మా చుట్టుపక్కల వాళ్ళే, అక్క మీ చెరువుకు నీళ్ళు వచ్చాయి కదా అనేసి. వచ్చాయండి, మరీ ఎక్కువైతే ఏం రాలేదు కానీ ఊరికే గుంతలైతే నిండాయి. ఈ మాత్రం గుంతలు నిండినా సరే సంవత్సరం అంతా మా చుట్టుపక్కల రైతులైతే పొట్టపోసుకుంటాము. ఎందుకంటే మా చెరువులో నీళ్లుంటేనే మా బోర్లలో నీళ్ళు కూడా ఉంటాయి. మా చెరువు మా పంచాయతీ గ్రామాలకే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా జీవనోపాధి అన్నమాట. అది ఎలాగంటే ఒక చెంగుబల్ల, చెట్టుబల్ల, సోగుడుబల్ల, వడ్డివాని కొత్తూరు, శివకూరు వేరే కాకుండా ఇది మా పంచాయతీ అండి. మా ఊరు పక్కనున్న రేగడి దిన్నేపల్లికి, బెండనకుప్పానికి, ఇటుపక్క వెంకటేపల్లికి, ఇలా చాలా గ్రామాలకైతే జీవనాధారము. మా శాంతిపురం మండలంలోనే పెద్ద చెరువు అన్నమాట. ఈ చెరువు నిండిందంటే ఈ చుట్టుపక్కల గ్రామాలకంతా కరువు ఉండదు. అంత గొప్ప చరిత్ర ఉందన్నమాట. మా మండలంలోనే పెద్ద చెరువు, మా చెరువు పేరు కూడా పెద్ద చెరువే అన్నమాట. మా చెరువు కట్టపైనే దూరి ఆ పక్క సోగడబలకైతే వెళ్తారండి. ఇది చూడండి, ఘోరారణ్యమైన అడవైనట్లు అయినట్టయితే అయిపోయింది. ముళ్ళ కంపలు, గబ్బు చెట్లు అంతా మలిసి కట్టంతా మూసుకుపోతా ఉంది. కాకపోతే ఎక్కువ జనాలే తిరుగుతారండి, పారేడతారు. కట్ట క్లీన్ చేపించింటే బాగుండు. క్లీన్ చేపిస్తే చాలా బాగుంటుందండి చూడ్డానికి కూడా. చెరువు నిండిపోతే కూడా చాలా అందంగా కనిపిస్తుంది మా చెరువు. ఇంక మీతో మాట్లాడుకుంటూ నడుచుకుంటూ అయితే మా చేను దగ్గరకు వచ్చేసాను. ఇంకా పొయ్యి వెలిగించి సంగటి ముద్దలు పట్టాలన్నమాట. వాళ్ళు వచ్చేసరికి నేను ముద్దలు పట్టేయాలి. చేను దగ్గరికి అయితే వచ్చానండి. పొద్దున్నే బియ్యము, ఈ చెట్టి అంతా అయితే ట్రాక్టర్లో పంపించేసింటిని. ఇప్పుడైతే సంగటికి పెట్టినాను అన్నమాట. ఇక్కడే నీళ్ళంతా వస్తాయి. సంగటికి పెట్టాను. ఇంకా సంగటి చేసి వేయాలన్నమాట. చారైతే తెచ్చుకోండాను. ఇట్లా పొలం దగ్గర చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా, చాలా బాగుంటుంది నిజంగానే. మళ్ళీ ఈ ఇంటి దగ్గర చేసి అయితే మోసుకొని వచ్చేది కష్టం కాబట్టి నేను టైం ఉన్నప్పుడంతా చేను దగ్గరే చేస్తాను. ఇంక ఇంటి దగ్గర ఉండాలి, టైం లేదన్నప్పుడు మాత్రమే ఇంటి దగ్గర చేస్తాను. ఓకే.
సంగటి అయితే ఉడుకుతా ఉందండి. ఆ లోపలైతే మనకు బాక్సులు కూడా వచ్చేసాయి అన్నమాట. పునీత్, తిరిగిట్లా
చెప్తే కదా నువ్వేమన్నావు?
మాట్లాడు పునీత్.
నా పేరే పునీత్ కుమార్. నేనే బాక్స్లో వేసుకొచ్చి తోలుతా ఉండేది.
పునీత్ అన్నమాట బాక్సులు వేసుకొచ్చేది వీకోట నుంచి. తోలుకోపోయేది బాక్సులు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పునీతే తోలుతాడు వీకోటకి.
చాలా.
గుడ్డు కూడా ఎత్తేసుకో.
అదన్నమాట, బాక్సులు దించుతా ఉండరు. అయితే అయిపోయిందండి. ఇంక ముద్దలు పట్టడమే. ఈ పప్పు గుత్తి గురించి చాలా మంది అయితే అడుగుతారు. ఇది, దీని పేరు ఏమంట, మన చేను దగ్గర ఉండే చెట్టు పేరేమి, పలూరు మాను, పలూరు చెక్కతో చేసినదండి ఇది. చాలా మంది అడుగుతారు. నేను పప్పు గుత్తికి సంగటి కట్టుకి కూడా దీన్నే వాడుకుంటాను. పలూరు మానుతో చేసినది అన్నమాట. ఇది మానిపప్పు. ఇది ఏమిటితో చేసినదో తెలియదు నాకు. మా ఆదివారం సంతలో తీసుకోండేది. ఇట్లా పప్పు గుత్తికి కొన్ని నీళ్ళు తడుముకొని ఇదో ముద్ద అయితే పట్టేసుకోవడమే. ఇంత ఝాన్సీ, ఆ పక్క పెట్టండి అన్న దీన్ని. ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద వేసి పెడితే సాయంత్రం వరకు చల్లగా ఉంటుంది కడుపు. కదల మెదలరు మళ్ళీ. మధ్యలో టీలు అవి ఇవి ఏముండేది మాకు. ఈ ముద్దే జీవనాధారము. చేను దగ్గరే ఇట్లా చేసుకొని తింటే అదేమైనా కానిలేండి, ఏం స్పెషల్ చేయాల్సిన పనే లేదు. సంగటి గొజ్జైనా సరే భలే ఉంటుంది. ఈ చెక్కకైతే కొంచెం తడి తడుపుకోవాలా.
అంటే దాంతో వాళ్ళ ఊరికి 50 కేజీలు.
ఇంక చాలులే, అయినాక మళ్ళీ తీసుకుందాం. ముద్దలు పట్టడం అయితే అయిపోయిందండి. మా రాయలసీమ స్పెషల్ రాగిపిండి సంగటి. కాకపోతే ఈ సంగటిలో ఈరోజు పిండి లేదు, ఎందుకంటే మా ఇంట్లో పిండి అయిపోయింది. ఉన్న దాంట్లో అయితే చేశాను. నల్లగా ఉండాలి మా రాయలసీమ సంగటి. చాలులే, చాలులే. కొంచెం సంగటి తుంచి పక్క పెట్టుకో. సంగటి ఉలవలు చింతనీళ్ళు అన్నమాట ఈరోజు స్పెషల్. ఏం ఆకుల్లో కత్తాలి పట్టల్లో తింటా ఉండారు, ఒక ప్లాస్టిక్ ప్లేట్ తెచ్చికూడదా అంటారండి. మాకు ఇట్లా తినే అలవాటే. మేము కూడా దీంట్లోనే తింటాము. ఏమ్మా, మీకేమన్నా బాధ పట్టలో తినేకే? అలవాటు ఉందా లేదా ఇట్లా తినే?
దీన్ని ఎత్తేసి అనుకో ఉండొచ్చు.
మేమైతే ఇప్పుడే తింటాం.
ఒకసారి చెప్పండి రా, తినిండమోనే. ఉండు, ఒక నిమిషం చెప్తారు. ఈ కత్తాలి పట్టల్లో తిని మాకు అలవాటేనండి. మేము చేను దగ్గరకు వస్తాము, యాడైనా కానీ ఆమ్దాకుల్లో తింటాము, గుమ్మడాకుల్లో తింటాము, ఈ కత్తాలి పట్టల్లో తింటాము, టేకాకుల్లో తింటాము. మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకేమన్నా ప్రాబ్లం అండ్రా? వాళ్ళకి
ఏమీ లేదు, అంతా తినిండాం.
అంతా తినిండాము. అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. నేను కూడా దాంట్లోనే తింటాను.
కూడా కత్తాలి పట్లనే తింటాము. అయ్యా, దాని ఏమి వాళ్ళకి తెలిసేయాలి చూడు పని.
అయితేనే వాళ్ళ ఇది న్యూస్ చెప్పేది చెప్తారేం వాళ్ళ.
వాళ్ళవ్వ ఆ బిడ్డకి మంచి సామాన్
నేను రాత్రి చూడలే, మూలింట్లో ఇంకా ఇంటి
ఆ బిడ్డకి మా వాళ్ళకి అందరికి పురుడవ్వా. అందుకు ఆయన వాళ్ళు ఏం పోసేది, ఏం చెప్పారంటే మేము
వాళ్ళు ఇది వేరే, పుష్కరాలు పోయింది వేరే ఉండిపోయి ఈ బిడ్డ
పోయింది బే వాళ్ళు బే అమ్మ.
డే కుమారి, తిరుపతంగా పర్స్కి ఈ బిడ్డ నీళ్ళు పోసింది.
గమ్మున ఉండాలి పోయి ఎంత.
తిరుపతి పర్సు హాస్పిటల్లోనే ఉండాను నేను. నేనా 23వ తారీఖు హాస్పిటల్లోనే ఉండాను.
మాట మాటకి జవాబు
నాకు అందుకే కోపం వచ్చేది బే ఇంకా. కరెక్ట్ గా నా తిరుసుగంగం పర్సు నాడు 23వ తారీఖు హాస్పిటల్లోనే ఉన్నాను నేను. అప్పటికి ఇంటికి కూడా రాలేదు, ఊరికి వెళ్తానే చెప్తారు.
ఎన్నో తారీఖు? 23 కదా?
మే 23 నా కొడుకు పుట్టింది.
మే 23.
తిరుసుగంగం పర్సు కూడా అప్పుడే.
గోదావరి పుష్కరాలు.
అది అప్పుడే.
వెంకటలక్ష్మి.
ఇది చేయాలి.
కాలేదు, ఇంకా కాలే, కానీ అవుతుంది అని చెప్తా.
నేను అదే కొట్టుకొని చేస్తాను, అన్నేళ్ళు అయింది, నేను అదే కొట్టుకొని చేస్తాను.
కొట్టు మామూలు కేసు. తలకేసి డమ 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 బాదు. యుద్ధానికి ఇచ్చేయాలి పోయి.
నేను ఇప్పుడు అయిపోయింది అని చెప్తున్నా పుష్కరాలు.
నేను కదా అదే కదా చెప్తా ఉండేది.
అవును, నేను చెప్తా ఉండేది.
మేము అన్నేళ్ళు అయ్యా, మేము అదే చెప్తా ఉండేది.
ఇంకెట్లయితే పుష్కరాలు అయ్యి 12 ఏండ్లు అయిపోయినా?
లేదు ఇంకా.
ఎట్ల కుమారి, అయిందా పుష్కరాలు అయ్యి 12 ఏండ్లు? నీ ఒపీనియన్ ఏం? మీరంతా అయింది, వెంకటలక్ష్మి కాలేదంటా ఉంది. నీ కొడుకు ఎన్నేండ్లు?
నా కొడుక్కి 10 ఏండ్లు కైబ్రా.
పుష్కరాలు అయ్యి?
10 ఏండ్లు లేదా 11 ఏండ్లు నడుస్తా ఉంటుంది నా అనుమానం.
పుష్కరాలు అయింది ఇప్పుడు నీ కొడుకు పుట్టినప్పుడా?
నా కొడుకు పుట్టి ఒక 15 దినాలు నెలలు అయిందికా. తర్వాత పుష్పరాలు వచ్చింది. మా యజమాని
అప్పుడు నువ్వు ఆసుపత్రిలోనే ఉంటివి కదా?
ఇంకా మా యజమాని తోడుకోపోవాలని చెప్పేసి మా అన్న మా వదిన అంతా రానా అని పిలుస్తా అంటే, లేదు మగోళ్ళు లేనిది ఈడ పసిబిడ్డ వేసుకునేది వాళ్ళు, ఎట్లా నేను వాళ్ళని ఇడిచేసి వచ్చేది అని మా యజమాని అని మా అన్న మా వదిన మాత్రం పోయి వచ్చింది.
అట్లయితే పుష్కరాలు 12 ఏళ్ళకి ఒకసారి కదా.
అదే కదా వీళ్ళకి చెప్తా ఉండేది.
ఇప్పుడు రావాల దగ్గరలో అని మేమంటాండేది.
అక్క, మేము ఇప్పుడు వస్తాంది మేము చెప్తా ఉండేది.
మేము ఇన్నేళ్ళు అయింది అని మేము చెప్తా ఉండేది.
ఫైనల్గా ఎవరు రైట్ అంటారు?
మాదే రైట్. నువ్వు ఒకసారి కొట్టు కూడా చూడు కాల్సింది.
యాడ కొట్టమ్మా?
సెల్లా కొట్టరా, సెల్లా కొట్టు వస్తుంది.
కొట్టి చూడల్లా? సరే.
తెలుస్తుంది.
ఇట్లా గాసిప్స్ చెప్పుకుంటా అంటే మన నిజాయితీని మనం నిరూపించుకోవాలని గట్టి ప్రయత్నం చేస్తా టమాటాలు నింపుతా ఉండేదన్నమాట. నిజాయితీ కాదు కానీ వాళ్ళ వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి.
ఏదో 11 ఏళ్ళుగా నడుస్తా.
అప్పుడైందని ఇప్పుడైందని, మా చిన్నోడు పుట్టినప్పుడు పుష్కరాలు వచ్చాని, మా బిడ్డ పుష్పతి అయినప్పుడు పుష్కరాలు వచ్చాని, మా యవ్వ చచ్చిపోయినప్పుడు పుష్కరాలు వచ్చాని, మా యవ్వ తాతకేమది 60 ఏండ్లు పెండ్లైనప్పుడు పుష్కరాలు వచ్చాని చెప్పుకోనైతే
అదంతా వద్దు కానీ అట్లా వీడియోలో పెట్టి వీడియో వాళ్ళే చెప్తారు నీకు వాళ్ళు.
వీడియో వాళ్ళే చెప్తారా? ఏమండి మీరే చెప్పండి, పుష్కరాలు ఎన్ని ఏండ్లయిందో.
ఎన్నేళ్ళు అయ్యాను వాళ్ళని అడుగు నువ్వు.
మేము ఇప్పుడు దగ్గరలో వస్తుంది అని
అందరం చెప్తా ఉన్నాం మేము.
మేము ఇన్నేళ్ళు అయ్యా అని మేము చెప్తా ఉండేది.
ఓకే అమ్మా. ఎవరు బాబన్న? బాబన్నాడు చూసేళ్ళు కానీ మాది అంటే ట్రాక్టర్ ట్రాలీలో వస్తూ ఉంటాం కదండి ఇన్ని రోజులు. ట్రాలీ అయితే మంది కాదు, వేరే వాళ్ళదైతే తెచ్చుకున్నాము. మన ట్రాలీ చూపిస్తాను ఉండండి, మీరు నవ్వకూడదబ్బా మళ్ళీ చూస్తారా. ఎద్దుల బండి ట్రాలీ అన్నమాట. ఇంక బయలుదేరేస్తుంది. ఎక్కండమ్మా అంతా. ఈ ఎద్దుల బండి ఎక్కే మేము ఇంక చెంగుబళ్ళకి పోయేది.
బాబన్న.
ఎక్కండి ఎక్కండి. దీంట్లోనే కసు కోసుకొస్తాము, టమోటా బాక్సులు తోలుకుంటాము, టమోటా బర్రెలు వేసుకుపోతాము. దీన్ని తెచ్చింది 8,000, 7,000 చిల్లర ఏమో, అంతా 10,000 అయింటుంది. మాకు ఎంత పనికి సహాయపడింది తెలుసా? మన మధ్యతరగతి కుటుంబాలకు బాగా సెట్ అవుతుంది. ఎవరైనా డబ్బులు లేదు ట్రాక్టర్ ఉంది అంటే మాత్రము ఇలాంటి ఎద్దుల బండి తీసుకొని అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది, మాకైతే ఉపయోగపడుతుంది. అంతా హాయ్ ఒకసారి చెప్పండి హాయ్.
హాయ్.
ఇంక నేను ఎక్కేస్తా, వీడియో తీయడం ఆపేస్తాను.
అదే ఎలక్కాయ నాకే.
ఈరోజు పని అయితే పూర్తి అయిపోయిందన్నమాట. మేము ఎత్తుకుపోయిన చెట్టి కుండ అన్నీ ఎత్తి మా ట్రాక్టర్లు వేసుకొని అట్లే మా జనాలను అంతా ఎత్తేసుకొని అయితే హ్యాపీగా ప్రశాంతమైన వాతావరణము, కల్మషం లేని ఆక్సిజను, ఇంతటి అదృష్టం అంతా పల్లెటూరులోనే వస్తుంది. అట్లే చూస్తూ మానవ చూపిస్తుంది.
అంతా హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి రా.
హాయ్ కాదు,
కెరేపాకు, కొత్తిమీర, మాన్బొప్పి, పప్పు గుత్తి. ఎట్లా నాగమణి? బాయ్.
బాయ్.
కుమారి బాయ్. శాంతగా బాయ్. <laughs> గుడ్ నైట్ ఇప్పుడు కాదు.
ఆటో ఉంది, ఆటో ఉంది ఆడ.
సరే అండి, బాయ్. ఈ గుంతల్లో మిట్లల్లో ఇంక వీడియో తీయలేను. Bye bye.